మాట్లాడడం ఆపేసినప్పుడే వినడం మొదలవుతుంది. అప్పటి వరకు తన బాధను వినిపిస్తూ వచ్చిన అర్జునుడు ఒక్కసారిగా నిశ్శబ్దంలోకి జారిపోయాడు. గాండీవధారి అయిన ఒక మహావీరుడు కృష్ణ, నేను యుద్ధం చేయను అని తేల్చి చెప్పి మౌనం వహించిన ఆ క్షణం విశ్వమంతా స్తంభించిపోయింది. ఆ మౌనం వెనుక ఉన్న లోతైన అర్థమేమిటో ఈ రెండవ అధ్యాయం శ్లోకం తొమ్మిదిలో చూద్దాం. ఈ శ్లోకంలో సంజయుడు ధృతరాష్ట్రుడికి అర్జునుడి పరిస్థితిని వివరిస్తూ మూడు ముఖ్యమైన పేర్లను వాడాడు. మొదటిది, అర్జునుడిని సంజయుడు ఇక్కడ గుడాకేశ అని పిలిచాడు. అంటే నిద్రను, సోమరితనాన్ని జయించినవాడు. అటువంటి గొప్ప జిజ్ఞాసి కూడా ఇప్పుడు మోహం అంటే ఇల్యూషన్ వల్ల అజ్ఞానంలో పడిపోయాడని చెప్పడం ఇక్కడ ఉద్దేశం. రెండవది హృషీకేశం గోవిందం. శ్రీకృష్ణుడిని హృషీకేశ అంటే ఇంద్రియాలకు అధిపతి అని పిలిచాడు. అర్జునుడి ఇంద్రియాలు ఇప్పుడు శోకంతో ఎండిపోతున్నాయి. వాటిని సరిచేయగల శక్తి కేవలం ఋషికేశుడికే ఉంది. అలాగే గోవింద అంటే జ్ఞానాన్ని ఇచ్చేవాడు అని అర్థం. మూడవది, మౌనంగా ఉండిపోయాడు. నేను యుద్ధం చెయ్యను అని చెప్పిన అర్జునుడు మౌనం వహించాడు. ఇది పారిపోవడం కాదు, ఇది ఒక సరెండర్. నా శక్తినంతా వాడాను, నా తెలివితేటలన్నీ వాడాను, కానీ నాకు దారి దొరకలేదు. ఇక నీదే భారం అని పరమాత్మకు సంపూర్ణంగా తనను తాను సరెండర్ అయిన సిచ్యువేషన్ ఇది. ఈ శ్లోకం మన జీవితాల్లోని అత్యంత క్లిష్టమైన సమయాలకు ఒక గొప్ప పాఠం. ఎలా అంటే, మొదటిది మౌనమే మార్గం. మనం సమస్యల్లో ఉన్నప్పుడు అందరికీ ఫోన్లు చేస్తాం, అందరితో వాదిస్తాం, గొడవ పడతాం. కానీ అసలైన పరిష్కారం నిశ్శబ్దంలోనే దొరుకుతుంది. మీ మనసులోని గందరగోళాన్ని ఆపి మౌనంగా భగవంతుడికి లేదా మీ అంతరాత్మకు వినడం మొదలు పెట్టండి. రెండవది, అహంకారాన్ని పక్కన పెట్టండి. నేను చేయను అని అర్జునుడు అనడం వెనుక ఒక గొప్ప నిజాయితీ ఉంది. మనం చేయలేని పనిని చేయగలమని నటించడం కంటే మన పరిమితులను గుర్తించడం గొప్ప విషయం. ఎప్పుడైతే మీరు నేను చేయలేను అని మీ అహాన్ని వదులుతారో అప్పుడే విశ్వం నుండి మీకు ఒక శక్తి తోడవుతుంది. మూడవది, గురువు కోసం నిరీక్షణ. అర్జునుడు మౌనం వహించడం వల్ల కృష్ణుడికి మాట్లాడే అవకాశం ఇచ్చాడు. మన జీవితంలో కూడా మనం ఎప్పుడూ మన సమస్యల గురించి మాట్లాడుతూనే ఉంటే భగవంతుడు ఇచ్చే సమాధానాన్ని మనం వినలేం. ఈ మౌనమే మీ ఎదుగుదలకు మొదటి మెట్టు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే, ఈ ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన సందేశాలు నిశ్శబ్దం నుండే పుడతాయి. అర్జునుడి ఈ మౌనమే భగవద్గీత అనే అనంతమైన జ్ఞాన ప్రవాహానికి నాంది పలికింది. మీరు ఇప్పుడు ఎదుర్కొంటున్న నిశ్శబ్దం లేదా శూన్యం రేపటి మీ విజయానికి కావాల్సిన శక్తిని కూడబెట్టుకునే సమయమని నమ్మండి. అర్జునుడు మౌనంగా ఉండిపోయిన ఆ క్షణంలో కృష్ణుడు చిన్నగా నవ్వుతూ తన దివ్యమైన ఉపదేశాన్ని ప్రారంభించాడు. కృష్ణుడు అర్జునుడిని చూసి నవ్వుతూ, అర్జునా, నువ్వు పండితుడిలా మాట్లాడుతున్నావు, కానీ అనవసరమైన విషయాల కోసం ఏడుస్తున్నావు అని తన మొదటి పాఠం ఎలా ప్రారంభించాడో తర్వాతి శ్లోకంలో చూద్దాం. హరే కృష్ణ.